రీసెంట్గా గత 4-5 రోజుల్లో కొంతమంది BRS నాయకులతో మాట్లాడితే వాళ్ళన్న మాటలు ఏంట్రా అంటే, congress పార్టీని గెలిపించి తప్పు చేశారు తెలంగాణ ప్రజలు, వాళ్ళకి రియలైజ్ అయ్యారు, దానికి రిజల్ట్ మీకు త్వరలో లోక్సభ ఎన్నికల్లో మేము చూపిస్తామని చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. దాని మీద మీ కామెంట్?
అయింది, ఈ రోజు మీరు ఇంటర్వ్యూ చేస్తున్నారు, ఈ రోజు డేటు 8 తారీఖు.
మేము మళ్ళీ పుంజుకుంటాం అంటున్నారు.
ఎన్ని రోజులు అయింది congress పార్టీ అధికారంలోకి వచ్చి తెలంగాణ రాష్ట్రంలో? వీళ్ళకి కనీసం ఇంగితం కూడా లేదు. ఈ రోజే ఎత్తిపోస్తున్నారు, దుమ్మెత్తిపోస్తున్నారు మా ప్రభుత్వం మీద. అంటే వాళ్ళకి మింగుడు పడతలేదు. ఈ పరిస్థితిలో తెలంగాణ రాష్ట్రంలో BRS నాయకులు ఉన్నారు. వాళ్ళు అంటారు ఈరోజు పార్లమెంట్లో చూపిస్తాను, రైట్ చలో చూసుకున్నాం కదా. ఇప్పుడు నీ 100 నంబర్ను నీ మ్యాజిక్ ఫిగరు 102, 107 ఎమ్మెల్యేలను తీసుకొచ్చి 39 మందిని చేసిందా లేదా? ఈ 39 మంది రేపు పార్లమెంట్లో ఏం చేస్తే మీ అభ్యర్థులు, మీ ఎంపీ అభ్యర్థులు గెలుస్తారనుకుంటా ఉన్నారు. పోనీ భయ్ మీరు గెలిచినారు, మీరు ఏం వెలగబెడతారు? తెలంగాణ రాష్ట్రం నుంచి నీ ముఖ్యమంత్రి అవుతాడు ఈ కేసీఆర్, దేశకి నేత, BRS నాయకుడు, రేపు ముఖ్యమంత్రి అవుతాడా? ప్రధానమంత్రి ఏమైనా అవుతాడా? పార్లమెంట్ సీట్లు గెలిస్తే ఏం గారు? అదివరకు అన్నారు ఏమని, మీ ముఖ్యమంత్రి ఎవడు చెప్పుండు అనేసి అన్నారు congress పార్టీని. ఎంత హేళన చేసినారు. మరి ఈరోజు నీవు కనుక నిన్ను పార్లమెంటుకు నిన్ను పంపిస్తే, నీ ఎంపీలను పంపిస్తే, నీ ప్రధానమంత్రి ఎవడు చెప్పవా BRS నాయకుడు? నేను ప్రశ్నిస్తా ఉన్నాను. నీ ప్రధానమంత్రి ఎవడు చెప్పు, నిన్ను నిజంగానే నీ 16, 17 తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 16, 17 పార్లమెంట్లు నిన్ను గెలిపిస్తే నీ కేసీఆర్ ఏం ప్రధానమంత్రి అవుతుందా? లేదంటే కనుక నీ కేటీఆర్ ప్రధానమంత్రి అవుతుందా? నీ హరీష్ రావు అవుతుందా? నీ బిడ్డ కవిత అవుతుందా? నీకెందుకే అంత అహంకారం? నువ్వు ఏమైదాం అనుకుంటున్నావు అని చెప్పేసి congress పార్టీకి ఓటేస్తే మేము చెప్తున్నాం రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారని చెప్పి. కేంద్రంలో మన ప్రభుత్వం, రాష్ట్రంలో మన ప్రభుత్వం, డబుల్ ఇంజన్ సర్కార్ అప్పుడు మొదలవుతుంది, రాష్ట్రం అభివృద్ధి అప్పుడు మొదలవుతుంది, కేంద్రం నుంచి వచ్చే నిధులు మాకు వస్తాయి. ఇప్పుడు మేము ఏవైతే గ్యారంటీలు అంటున్నామో, ఏవైతే మాకు మేనిఫెస్టో ఉందో 100కి 100% ఫుల్ఫిల్ కావాలంటే ఖచ్చితంగా కేంద్రంలో మన ప్రభుత్వం రావాల్సిందే. ఆ ఒక్క సంకల్పం, ఆ నిర్ణయము congress పార్టీ తీసుకున్నది. ఖచ్చితంగా మేము గెలుస్తాము ఉదయ్, అందులో ఏమాత్రం డౌట్ లేదు. వీళ్ళ ఆలోచనలు ఏవైతున్నాయో ఇంకా షట్ డౌన్ చేసుకోండి, మూసుకోండి. ఒక సీటు వచ్చినా కూడా మహా ఎక్కువ. పార్లమెంట్లో మీ రిప్రజెంటేటివ్ ఒక్కడు ఉన్నాడు బాబు, నా మాట టేక్ my word. దీని తర్వాత మనం మళ్ళీ టెలికాస్ట్ చేసుకుందాం.
అంటే మీరు కూడా గత ప్రభుత్వం లాగా ఆకర్షణ పథకం ప్రకటించేసి ఆ పార్టీ లాగాలని ట్రై చేస్తారా?
ఏ ప్రభుత్వం లాగా?
అంటే గత ప్రభుత్వాలు ప్రతి ఒక్కటి కూడా అధికార పక్షం అధికారంలోకి వచ్చాక ప్రతిపక్షంలో ఉన్న నాయకులను లాగేసుకొని వాళ్ళు నిర్వీర్యం చేసే కార్యక్రమాలు చేస్తూ ఉంటాయి.
ఇప్పుడు చేయలేదే.
అంటే ఇప్పుడు అంటే మనకు అందిన సమాచారం
ఇప్పుడు మనకున్న నంబర్స్ ఏవైతే 65 MLAs మనకున్నారు. ఇప్పుడు మనం లాక్కోవాల్సిన అవసరం లేదు. అయితే గీతే వాళ్ళు లాక్కునే ప్రయత్నం చేస్తున్నారు కావచ్చు. మాట్లాడితే మీ ప్రభుత్వం కూలిపోతుంది, మీ ప్రభుత్వం 6 నెలల కంటే ఉండదు, ఈ ముఖ్యమంత్రి ఉండడు, అరే మస్త్ అన్నారు భయ్.
కానీ
తెలంగాణ రాష్ట్రంలో ఎప్పుడైతే ఎన్నికలు వస్తున్నాయి అన్నప్పుడు వాళ్ళు మాట్లాడిన మాటలు ఈ రోజు మనం ఆ క్లిప్పింగ్ చూస్తే తలకాయ ఈ రోజు వాళ్ళు ఎక్కడ పెట్టుకుంటారనేది అర్థం కాదు. ఎన్నెన్ని మాట్లాడినారు, congress పార్టీని ఎంత విమర్శించినారు, ఎంత తిట్టిపోసినారు, ఎంత ఇది చేస్తున్నారు, దానికి ప్రజలు ఏ రకమైన తీర్పు ఇచ్చినారు.
అన్నారు. ఓకే, ఫైన్ ఓకే ఫైన్ ఇచ్చారు కదా, మీకు కూడా గుర్తుంది వాళ్ళు ఎన్ని మాటలు అన్నారు.
దీనికి ఏం మాట్లాడతారు, సమాధానం ఏంటిది? అవును,
కానీ ప్రస్తుతం ఉన్న సమాచారం ప్రకారం చాలా మంది ప్రతిపక్షంలో ఉన్న అంటే BRS నాయకులు చాలా మంది అధికార పక్షం అంటే మీ congress పార్టీలో జాయిన్ అవ్వడం కోసం పావులు కదుపుతూ ఉన్నారు. దానికి మీరు సానుకూలంగా ఉన్నారని సమాచారం ఉంటుంది. మరి అది కరెక్టా?
ఆబ్వియస్లీ. ఎందుకు రారు? ఎందుకు రారు? నీ లెక్కైతే మేము ప్రతిపక్షం లేకుండా సిఎల్పిని విలీనం చేసుకోలేదు కదా. అరే నీ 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 పార్టీ నాయకులకు నీ మీద నమ్మకం లేక సిగ్గుచెడి ఇవాళ వదులుతా ఉన్నారు, పార్టీని వదిలేసి బయటకు వస్తా ఉన్నారు. అది నువ్వు తెలుసుకోవాలి, ఆ బుద్ధి నీకుండాలి. నీ ఎమ్మెల్యే నువ్వు కాపాడుకోలేకపోతున్నావు, నీ ఎంపీ నువ్వు కాపాడుకోలేకపోతున్నావు. ఎవరి తప్పిదం ఇది? congress పార్టీ తెలంగాణ ఇచ్చింది, తెలంగాణ తెచ్చింది కాబట్టి ఈ రోజు congress పార్టీకి అనుకూలంగా రేపు ఈ రోజు కాదు ఇంకొక 20 ఏళ్ళు కూడా congress పార్టీకి ఎటువంటి ఎదురు లేదు ఉదయ్. సో కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు మా వైపు మొగ్గు చూపిస్తున్నారు. ఒకవేళ వస్తే మా అధినాయకులకి కనుక అది ఇష్టమైతే ఖచ్చితంగా స్వాగతిస్తారు, welcome చేస్తారు.
సార్ ఒక్క నిమిషం, ఒక్క మాట చెప్పండి. ఇప్పటి వరకు అధికారం అనుభవించి గత ప్రభుత్వాన్ని తీసుకుందాం, BRS పార్టీ అధికారం 9 ఏళ్ళు ఉంది. ఆ 9 ఏళ్ళు కేసీఆర్ని కేటీఆర్ని హీరోలుగా జాతిపితగా మాట్లాడిన ఈ నాయకులందరూ ఈ రోజు అధికారం కోల్పోగానే వెంటనే మీ పార్టీలోకి వస్తామంటే అది నైతికంగా ఎలా కరెక్ట్? దాన్ని మీరు ఎలా సమర్థిస్తున్నారు?
వన్ థింగ్, వాళ్ళు పార్టీలోకి వచ్చే రోజు ఒక కార్యకర్తలుగానే వస్తా అంటున్నారు, పార్టీ మీద ఇష్టం ఉండి వస్తున్నారు, అధికారంలో ఉన్నారు కాబట్టి అధికార పార్టీ యొక్క మనగడ ఆ రోజు కేసీఆర్ ఒక అహంకార ధోరణి వల్ల వాళ్ళు బయటికి రాలేకపోయినారు, నోరు మెదపలేకపోయినారు. మీరు ఒక్క ఎగ్జాంపుల్ చెప్తున్నది, గడిచిన ఎన్నికలలో గడిచిన ప్రభుత్వంలో ఆ నలుగురు తప్ప మీరు ఒక్కసారి మీ గుండెల మీద చేసుకుని చెప్పింది ఎవరికన్నా ఏదైనా పని అయిందా? ఒకానొక రోజులలో ఒక ఎమ్మెల్యే లెటర్ ఇస్తే ఒక ఎస్ఐ సిఏ డిఎస్పీలు ట్రాన్స్ఫర్ అయ్యేది. ఒక ఎమ్మెల్యే లెటర్ ఇస్తే. గడిచిన ప్రభుత్వంలో కనీసం హోమ్ మినిస్టర్ ఒక కానిస్టేబుల్ ట్రాన్స్ఫర్ చేసుకోలేని పరిస్థితిలో, అంత నీచమైన స్థితిలో, దయనీయమైన స్థితిలో ఆనాటి ప్రభుత్వం ఉండే. దానికి ఏం సమాధానం చెప్తారు? అటువంటి ప్రభుత్వంలో అటువంటి నాయకుల మధ్య ఉండి వీళ్ళ యొక్క అంటే ఔన్నత్యాన్ని కోల్పోవడం ఇంపార్టెంటా? ఎక్కడైతే ఫ్రీడమ్ ఉంటుందో, ఎక్కడైతే అధికారం ఉంటుందో, అధికారం ఉన్న చోట వాళ్ళ యొక్క ఫ్రీడాన్ని, వాళ్ళ యొక్క ఔన్నత్యాన్ని నిలబెట్టుకోవడానికి, కాపాడుకోవడానికి వారు ఒక స్టెప్ వెనక్కి వచ్చినా, ఒక పార్టీ మారినా కూడా వాళ్ళ యొక్క మనుగడ కానీ వాళ్ళ యొక్క పర్సనల్ లైఫ్ యొక్క సాటిస్ఫాక్షన్ ఉంటుందా? అది వాళ్ళు ఆలోచించుకోవాలి, వాళ్ళు నిర్ణయించుకోవాలి, వాళ్ళ అధినాయకత్వం నిర్ణయించాలి. నిన్ను అధికారం ఇచ్చేసి కుక్క లెక్క బానిసల లెక్క వాడుకుంటా అని చెప్పేసి గడిచిన 9.5 సంవత్సరాలు వాళ్ళని వాడుకున్నారు. ఇది నిజం కాదా? ఇది అబద్ధమా? ఒకసారి కేసీఆర్ను కానీ కేటీఆర్ను కానీ వాళ్ళ గుండెల మీద చేసుకుని చెప్పమని చెప్పండి. ఏ రోజు ఎవరిని కలిసినాడు ఈ కేసీఆర్? ఏ రోజు ఎవరిని కలిసినాడు ఈ కేసీఆర్ చెప్పండి? ఎవరైనా ఎక్కడైనా కలిసినాడా? ఇంటికెళ్ళి బయటకు వచ్చినాడా? ఒక 100 కోట్లు డీల్ ఉంటే తప్ప కేటీఆర్ ఎవరిని ఏ వ్యక్తికి అపాయింట్మెంట్ ఇచ్చేటోడు కాదు, ఎవరిని కలిసేటోడు కాదు. అంతో ఇంతో హరీష్ రావు నయం. అరే ప్రజలకు కష్టం వస్తే చెప్పుకోవడానికి ఒక నాయకుడు ఉండాలి బాస్. మీ ప్రభుత్వంలో మీ అధికారంలో ఉన్న రోజులు మరి ఏ నాయకుడు మీకు ఏ ప్రజలకు కలిసినారు? మీరు ఏ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తే ఏ పని అయింది? ఒక్కసారి మీరు ఆలోచించండి, మీ కార్యకర్తలు ఆలోచించండి, మీ నాయకులు ఆలోచించండి. కనీసం ట్రాన్స్ఫర్ కేసులు కూడా పెట్టుకోలేని పరిస్థితి. ట్రాన్స్ఫర్ కేసులు దూరం మాట ఉదయ్, కేవలంగా సీఎం రిలీఫ్ ఫండ్ కావాలన్నా కూడా ఎమ్మెల్యేలకు అందుబాటులో లేని పరిస్థితులు, ఎమ్మెల్యేలు చేయించుకోలేని పరిస్థితులు, అంత దయనీయమైన స్థితిలో గడిచిన రాష్ట్రం ఉండే, గడిచిన రాష్ట్ర ప్రభుత్వం యొక్క బడ్జెట్ ఉండే. ఈరోజు 5-6 లక్షల కోట్ల అప్పులు ఎడికలైనాయి. ఎందుకైనాయి? ఎవడి కోసమైనాయి? ఎవడి వల్ల అయినాయి? దీనివల్ల ప్రజలకు ఒరిగింది ఏంటిది? కాబట్టి వాళ్ళ ఆలోచన తొలగిపోయింది BRS పార్టీ మీద కానీ టీఆర్ఎస్ పార్టీ మీద విశ్వాసం పోయింది.
అంటే
కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు మార్పు కోసం అని చెప్పేసి ఈ రోజు congress పార్టీలో.
కానీ నేనంటాను, అధికారం లేకుండా ఉండలేక ఆస్తుల్ని కాపాడుకోవడం కోసము వాళ్ళు స్వార్థపూరితంగానే పార్టీలు మారుతున్నారు అంటాను. కాదంటారా? రేపు మీరు ఒకవేళ congress పార్టీ అధికారం కోల్పోతే వాళ్ళు మళ్ళీ అధికార పక్షంలో జంప్ చేయలే.
మా పార్టీలో వాళ్ళ ఆస్తులు కాపాడుకోవాలన్నా లేకపోతే అధికారం చలాయించుకోవాలన్నా వాళ్ళే ఒక రుబాబు చేయాలన్నా కూడా మా నాయకుడు ఈరోజు రేవంత్ రెడ్డి గారు దేన్ని కూడా సహించే పరిస్థితులు ఆయన లేరు. కేవలం నువ్వు అధికారాన్ని కాపాడుకోవాలి, లేదంటే కనుక మా పార్టీలోకి వచ్చి మీరేదో రుబాబు చేయాలి అంటే ఇక్కడ పప్పులు ఉడికే పరిస్థితి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మాత్రం కొనసాగదన్న విషయాన్ని వీళ్ళు గమనించాల్సిన అవసరం ఉంది. ఒకవేళ పార్టీలు మారి రావాలని ఎవరైనా అనుకున్నా కూడా ఒక్క కార్యకర్తగానే మీరు పని చేయాలి, కార్యకర్త నుంచి కూడా మళ్ళీ మీరు ఎదగాలి. పార్టీలో సీనియర్ లీడర్లు ఎంతో మంది ఉన్నారు, వాళ్ళని కాదని చెప్పేసి మీకేదో జరిగిపోతుంది, మీ మనుగడ ఇక్కడ కొనసాగుతుంది అని అనుకోవడానికి ఉమ్మాటికి ఎటువంటి అవకాశం లేదు. సో కాబట్టి ఖచ్చితంగా పార్టీలోకి వస్తే ఒక కార్యకర్త స్థాయి నుంచే పని చేసుకుంటుంటేనే రేపు పార్టీలో గుర్తింపు ఉంటుంది. అంతే తప్ప ఈ పార్టీలోకి వచ్చిన తర్వాత మేమేదో చేస్తామని చెప్పి ఎంపీలో ఎమ్మెల్యేలో లేకపోతే ఇంకెవరన్నా వచ్చినా కూడా వాళ్ళ యొక్క మనగడని దుర్మార్గపు ఆలోచనలతో వస్తే కనుక సహించే పరిస్థితిలో congress పార్టీ అధినాయకత్వం ఉంది.